మిల్కీ బ్యూటీ తమన్నా ప్రస్తుతం తెలుగు సినిమాలు తగ్గించేసింది. ఒకానొక సమయంలో టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా దూసుకుపోయింది ఈ బ్యూటీ. తక్కువ సమయంలోనే మంచి క్రేజ్ తెచ్చుకుంది. మీడియం రేంజ్ హీరోల దగ్గర నుంచి స్టార్ హీరోల వరకు అందరి సరసన సినిమాలు చేసింది ఈ ముద్దుగుమ్మ తమన్నా. అప్పట్లో చాలా మందికి తమన్నా లక్కీ హీరోయిన్. తెలుగుతో పాటు తమిళ్లోనూ సినిమాలు చేసింది ఈ వయ్యారి. ఇక ఇప్పుడు ఫోకస్ మొత్తం బాలీవుడ్ పైనే పెట్టింది ఈ అమ్మడు. అక్కడ వరుసగా సినిమాలు, సిరీస్లు, వెబ్ సిరీస్లు చేస్తుంది. రీసెంట్ గానే అక్కడ ఓ బోల్డ్ వెబ్ సిరీస్ లో నటించి అందరికీ షాక్ ఇచ్చింది. ఇక ఇప్పుడు ఈ అమ్మడు బాలీవుడ్ లో వరుసగా సినిమాల్లో నటిస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైన స్త్రీ చిత్రాన్ని ప్రేక్షకులు ఆదరించారు. రాజ్ కుమార్ రావు, శ్రద్ధ కపూర్ జంటగా నటించిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాకు సీక్వెల్ గా స్త్రీ టూ సినిమాను తెరకెక్కిస్తున్నారు. హర్రర్ నేపథ్యంలో తెరకెక్కిన స్త్రీ సినిమా ప్రేక్షకులను బాగానే భయపెట్టింది. ఇప్పుడు అంతకు మించి ఉండేలా స్త్రీ టూ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే ఇప్పుడు ఈ సినిమా టీజర్ లీక్ అయ్యింది. ఇందులో తమన్నాను చూసి ప్రేక్షకులు ఆశ్చర్యపోతున్నారు. ఈ సినిమాలో తమన్నా నటిస్తుందనే విషయాన్ని చిత్ర బృందం వెల్లడించలేదు. ఇప్పుడు టీచర్ టీజర్ లో ఆమెను చూసిన తర్వాత స్త్రీ టూ పై జనాల అంచనాలు భారీగా పెరిగిపోయాయి. స్త్రీ టూ టీజర్ ఎలా ఉంటుంది అంటే హారర్ స్టోరీ మోంజియా సినిమా ఆ థియేటర్లలో ప్రదర్శింపబడుతుంది. ఈ సినిమాతో పాటు స్త్రీ టూ టీజర్ ను థియేటర్లో విడుదల చేశారు. కానీ టీజర్ ఆన్లైన్ లో అందుబాటులో లేదు. సినిమా థియేటర్లలో ప్రదర్శించిన టీజర్ ను ప్రేక్షకులు మొబైల్లో రికార్డు చేసి ఆన్లైన్ లో లీక్ చేశారు. ఆగస్టు ఆగస్టులో స్త్రీ టూ సినిమా విడుదల కానుంది. శ్రద్ధ కపూర్ దయ్యం గెటప్ గెటప్ లో అభిమానులకు షాక్ ఇవ్వబోతుంది. ఈసారి శ్రద్ధ కపూర్ తో రాజ్ కుమార్ రావు కాంబినేషన్ ఎలా ఉండబోతుందోనని అభిమానులు ఎదురు చూస్తున్నారు. మొదటి భాగంలో ఉన్న ఈ ఆన్లైన్ లో లీక్ అయిన టీజర్ ను చూసిన అభిమానులు ఆశ్చర్యం రెట్టింపు అయ్యా అయ్యింది. తమన్నా ఈ సినిమాలోని ఓ ప్రత్యేక ఐటమ్ సాంగ్ లో మాత్రమే నటించిందా లేక అతిథి పాత్రలో కనిపిస్తుందా అనేది ఇంకా క్లారిటీ లేదు. తమన్నా మాత్రం ఫుల్ హాట్ గా రెచ్చిపోయే అందరికీ మతిపోగొట్టేలా ఉంది. ఈ టీజర్ చూసి అభిమానులు, తమన్నా అభిమానులు మెంటలెక్కిపోతున్నారు.